హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియో ఉందండి, ఒకసారి అయితే వాచ్ చేయండి. ఫ్రెండ్స్, మన మనీ సేవింగ్స్ గురించి చాలా వీడియోస్ అయితే చేశామండి. సో ఇంతకుముందు మనం వీడియోస్ అన్నీ కొంచెం లాంగ్ టర్మ్ అంటే కొన్ని సంవత్సరాల కింద మన మనీ సేవింగ్స్ అయితే చెప్పామండి. సో ఇప్పుడు వచ్చేసి చాలా తక్కువ టైం పీరియడ్లో మనం ఎక్కువ అమౌంట్ని ఎలా సేవ్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తానండి. సో నేను మరీ ఎక్కువ నెలలు తీసుకోలేదండి, ఒక మంచి అమౌంట్తోని అతి తక్కువ టైంలో మనం అమౌంట్ అనేది ఎక్కువ సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఇంకేమైనా మనీ సేవింగ్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తానండి. అలాగే ఇంకా మీకు ఇంకా మనీ గురించి కానీ లేదంటే డిఫరెంట్ మెథడ్స్తో కానీ వేరే అమౌంట్స్తో కానీ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. అలాగే మీకు ఇంకా మేము జాబ్ చేస్తున్నాం అక్క, పార్ట్ టైం జాబ్ చేస్తున్నాము, సో మాకు ఇంతే శాలరీ వస్తుంది, ఆ శాలరీతో మేము ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అనేసి పర్టికులర్ శాలరీస్ కానీ ఏమైనా ఉంటే మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. సో సింపుల్గా చెప్తున్నానండి, చాలా అంటే ఓన్లీ 3 మంత్స్లో మనకి చాలా బెస్ట్ అమౌంట్ అనేది ఒక సేవింగ్ ప్లాన్ అయితే ఉందండి. అది చాలా చాలా ఈజీ అనమాట, అంత ఎక్కువ అమౌంట్ ఏం కూడా లేదు. సో నేను ఫస్ట్ డే వచ్చేసి 300 రూపీస్ తీసుకున్నానండి. సో మనం ఫస్ట్ డే వచ్చేసి 300 రూపీస్ తీసుకుంటాము. సో 300 అనేది కొంచెం ఎక్కువనే కావచ్చు, కాకపోతే ఒక్కసారి సేవింగ్స్ అనేది స్టార్ట్ చేస్తే మనకి అలవాటు అయిపోయింది అనుకోండి, మనం ఈ 300 కూడా ఈజీగా సేవ్ చేస్తాము అనేది నా మెయిన్ ఉద్దేశం అనమాట. అందుకోసమనే నేను ఒక మంచి అమౌంట్ తీసుకున్నానండి. అలాగే మనం డే సెకండ్ రోజున కూడా మనం 300 తీసుకున్నానండి. అలాగే day 3, day 4, day 5, day 6, day 7, day 8, day 9, day 10 అంటే డే మొదటి రోజున నుంచి డే 10 వరకు నేను వచ్చేసి డైలీ 300 రూపీస్ అయితే తీసుకున్నానండి. మనకి ఎక్కడ అమౌంట్ అనేది ఏమి ఇంక్రీజ్ చేయలేదు, ఎందుకంటే మనం తీసుకోవడమే కొంచెం పెద్ద అమౌంట్ తీసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ అయిపోతుంది, ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తే మనకి అమౌంట్ కూడా ఎక్కువ అయిపోతుంది, అలాగే మనం సేవింగ్స్ కూడా చేయలేకపోతాం. సో ఈ 300 అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి అందుకోసమనే 300 రూపీస్ అయితే తీసుకున్నానండి. సో మనకి 300 రూపీస్ వచ్చేసి మనకి 10 డేస్కి వచ్చేసి 3000 రూపీస్ అవుతుందండి. సో మంత్కి నేను 10 10 డేస్ కింద 3 టైమ్స్ కింద తీసుకున్నానండి. సో అందుకోసమనే మనకి ఇక్కడ 3000 వచ్చింది కదండి. 3000 ఇంటూ 3 కింద చేస్తే నాకు 9000 రూపాయలు అయితే వచ్చిందండి. ఈ 9000 రూపాయలు వచ్చేసి ఓన్లీ 1 మంత్ మాత్రమేనండి. సో నేనేం చెప్పాను, 3 మంత్స్. సో మనం ఇక్కడ వచ్చిన ఈ 9,000ని 3 మంత్స్ కింద తీసుకుంటే మనకి 27,000 రూపీస్ అయితే వస్తుందండి. ఎంత ఈజీగా మనం దగ్గర దగ్గర 27,000 రూపాయలని సేవ్ చేయొచ్చు. అంటే దాదాపు 30,000 రూపాయలని అయితే మనం ఈజీగా చేయొచ్చు. చాలా అంటే చాలా తక్కువ, అది కూడా 3 నెలల్లో. 3 నెలల్లో మనం 300 రూపాయలతోని 30,000 రూపాయలని చాలా ప్లాన్గా చక్కగా సేవ్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక మంచి అమౌంట్ చెప్పచ్చు. అతి తక్కువ టైంలో ఒక గొప్ప అమౌంట్ అయితే మనకి సేవ్ చేసుకుంటాము. లేదు మనం ఇంకా ఎక్కువ అమౌంట్ని ఇక్కడ సేవ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు మీకు ఎంతగా అమౌంట్ అయితే అంత మీకు కావాల్సిన అమౌంట్ మీరు ఇక్కడ ఇంక్రీజ్ చేసుకుంటూ రావచ్చండి. సో మీకైతే చాలా ఈజీగా అవుతుంది. అలాగే 3 మంత్స్కి కాకుండా ఒకవేళ 6 మంత్స్కి చేసుకున్నా కానీ మీకు 60,000 రూపాయలు అయితే అవుతుందండి 6 మంత్స్కి. లేదు 1 ఇయర్కి కూడా అన్నారనుకోండి 1,20,000 రూపీస్ అవుతుంది. సో 2 ఇయర్స్కైనా 2,40,000 రూపీస్ అయితే సేవ్ అవుతుందండి. సో మనం అంత లాంగ్ పీరియడ్ అయితే అవసరం లేదు. జస్ట్ సింపుల్గా 3 మంత్స్లో మనం 300తోని 30,000 రూపాయలని అయితే ఈజీగా సేవ్ చేయొచ్చండి. సో ఇది వచ్చేసి మామూలుగా మనకి షాప్స్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా మనకి వేజెస్ వస్తాయి కదండి, జీతాలు, వాళ్ళకి టైలరింగ్ కుడతారు కదండి, వాళ్ళు ఎంత లేదన్నా ఒక బ్లౌజ్కి 400 500 అయితే తీసుకుంటారు. వాళ్ళైతే ఒక రోజు కనీసం ఎంత లేదన్నా ఒక 5-6 బ్లౌజులు అయితే కుడుతూ ఉంటారు. సో మనం అక్కడక్కడ అమౌంట్ని తీసుకుంటూ పక్కన పెడుతూ ఉన్నాం అనుకోండి, మనకు ఖర్చు అయిపోతుంది దానికి దీనికి అని. సో అలా కాకుండా మనకి ఎంత వచ్చింది ఈరోజు, సో దాంట్లో ఒక 300 పక్కన పెట్టుకోండి. అలా 3 నెలలు చేయండి, మీకు ఖచ్చితంగా ఒక 30,000 రూపాయలు అయితే ఈజీ అంటే చాలా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనేది నా మెయిన్ ఉద్దేశం అండి. ఇంతకుముందు మనం చాలా మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చెప్పాను కదండి. సో అంటే ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, ముందు ముందు మన ఛానల్లో మంచి వీడియోస్ రాబోతున్నాయి అనేసి. ఇంతకుముందు మనం ఫస్ట్ మనీని సేవింగ్స్ చేయడం నేర్చుకుంటే దాని తర్వాత మనం సేవింగ్ చేసిన అమౌంట్ ఎక్కడ డిపాజిట్ చేయాలి, ఎక్కువ చేస్తే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది అవన్నీ నేను పూర్తి వివరాలతో ఒక మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. అంటే పోస్ట్ ఆఫీస్లో కడితే ఎంత వస్తుంది, అలాగే బ్యాంకులలో ఇన్వెస్ట్ చేస్తే ఎంత వస్తుంది, లేదు ప్రైవేటుగా మనం అమౌంట్ అంతా ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎలా వస్తుంది, ల్యాండ్ ఏంటి, ఇలా పూర్తి డీటెయిల్స్ అని మన ఛానల్లో ముందు ముందు రాబోతున్నాయండి. సో రెగ్యులర్గా వాచ్ చేయండి, ఏ వీడియోని కూడా పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మనము ఏవైనా టాపిక్స్ మంచి మంచివి వీడియోలలో మధ్యలో మాట్లాడుకుంటాము. సో అందుకోసమని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much friends.